హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈ శివరాత్రికి ఒక ప్రసిద్ధి చెందిన ఆలయాన్ని, అలాగే ఎంతో విశిష్ట కలిగిన ఆలయాన్ని మనం చూద్దాం. ఈ క్షేత్రాన్ని, అలాగే ఇది ఏం క్షేత్రం, అసలు ఏంటి ప్రసిద్ధి, అవన్నీ కూడా మీకు వీడియోలో అయితే చెప్తాను. ఇది ఎక్కడుందో ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇది వచ్చేసరికి telangana రాష్ట్రంలోని మేడ్చల్ జిల్లాలోని మల్కాజ్గిరి అనే మండలంలో అయితే ఉందండి. ఇది keesaragutta. అలాగే మనకి హైదరాబాద్ నుంచి ట్వంటీ ఫైవ్ కేఎం అయితే వస్తుంది. మనకి ఇక్కడ స్టార్టింగ్లో వచ్చేసరికి వెహికల్కి అమౌంట్ అయితే తీసుకుంటారు ఫిఫ్టీ రూపీస్ కారుకు వచ్చేసరికి. అలాగే మనకి ఇక్కడ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పేసి బోర్డు అయితే ఉంటుంది. మనకి కొండ పైన ఉండడం వల్ల కొంచెం హైట్లో అయితే ఉంటుంది, బాగా హైట్లో టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం పైనుంచి చూస్తాం కదండి, స్టార్టింగ్ వచ్చేసరికి చక్కగా వ్యూ అయితే భలే కనిపిస్తుంది. మొత్తం గోపురాలన్నీ చాలా బాగా కనిపిస్తాయి వ్యూ. అలాగే మనకి ఎంట్రన్స్లోని నందీశ్వరుడు ఇలా విగ్రహం అయితే ఉంటుంది. అక్కడి నుంచి మనకి టెంపుల్ వ్యూ బాగా కనిపిస్తుంది. చూసారా, కొండలు చాలా పెద్ద కొండలు అయితే ఉంటాయి. ఇంకా మనకి కొండపైనే ఉంటుంది టెంపుల్. దానివల్ల అక్కడి నుంచి వ్యూ కూడా మొత్తం సిటీ వరకు అంతా బాగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ వచ్చేసరికి స్టెప్స్ వెళ్ళే రూట్ కూడా ఉంటుంది. మనం ఒకవేళ స్టెప్స్ ఎక్కాలనుకుంటే ఇటు సైడ్ నుంచి స్టెప్స్ కూడా ఎక్కొచ్చు. అలాగే మొత్తం ఇక్కడ షెడ్లు అయితే వేస్తారు, ఎండ అది తగలకుండా చక్కగా షెడ్లు అయితే వేస్తారు. మొత్తం ఇక్కడ స్టెప్స్ మార్గం అయితే లేదు. ఓన్ వెహికల్ కానీ ఉన్నట్లయితే మనం డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇలా మనం వెహికల్స్లోని డైరెక్ట్ గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. మనకి శివరాత్రికి వచ్చేసరికి మొత్తం ఇక్కడంతా క్యూ లైన్లు అవి మొత్తం పెట్టేస్తారండి. ఎందుకంటే ఎక్కువ మంది వస్తారు భక్తులు, లక్షల్లో వస్తారు భక్తులు. చాలా బాగా చేస్తారండి. ఆ రోజులు ఉత్సవాలు అయితే చేస్తారు. ఫస్ట్ గణపతి పూజ నుంచి అన్ని ఉత్సవాలు కూడా కళ్యాణం చేస్తారు, అన్నీ చాలా బాగా చేస్తారు. ఇంకా శివరాత్రికి బ్రహ్మోత్సవాల్లాగా మంచిగా చేస్తారు ఇక్కడ keesaraguttaలోని. మనకి హైదరాబాద్ నుంచి కొంచెం తక్కువే కనుక డిస్టెన్స్, చాలామంది వస్తారు శివరాత్రికి, అస్సలు ఖాళీ ఉండదు. మనకి ఇక్కడ ప్రసిద్ధి ఏంటంటే ఆంజనేయ స్వామి పడేసిన కోపంతో పడేశారండి నూటొక్క లింగం. అవన్నీ ఇక్కడ చెల్లా చెదరుగా పడేసి అయితే ఉంటాయి. మనకి లింగాలు కొన్ని వంగుంటాయి, కొన్ని ముక్కలు అయిపోయి అలా రకరకాల చిన్న లింగాలు పెద్ద లింగాలు అన్నీ అయితే ఇక్కడ ఉంటాయి. మనకి రాముల వారు ప్రతిష్ఠిస్తారు కదా, ప్రతిష్ఠించడం కోసం ఆంజనేయ స్వామిని లింగం తెమ్మంటారు. ఆయన లింగం తెచ్చేసరికి స్వయంభుగా ఒక లింగం అయితే వెలుస్తుంది. దాంతో ఆంజనేయ స్వామికి చెప్తారు రాములు వారు, లింగం ఉంది ఇంక అవసరం లేదని చెప్పేసరికి ఆయనకి కోపం వచ్చి ఇంకా మొత్తం లింగాలన్నీ విసిరేశారు. విసిరేయడం వల్ల అవన్నీ చల్లా చెదురుగా పడైతే ఉంటాయి. అవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఎన్ని లింగాలు ఉన్నాయి ఏంటని చెప్పేసి. మనకి స్టార్టింగ్ ఇక్కడ గోపురం అయితే ఇక్కడ ఉంటుంది, చాలా పెద్దదండి ఇది. ఈ గోపురం వచ్చేసరికి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం చెప్పేసి మనకి ఇక్కడ ఎంట్రన్స్ ఆర్చ్ అయితే ఇలా ఉంటుంది. ఎదురుగా ధ్వజస్తంభం, ఇలా మనకి ధ్వజస్తంభం అయితే ఉంటుంది. అక్కడే మనకి టెంపుల్ ముందే మనకి కొబ్బరికాయలు అవన్నీ అమ్ముతారు. కొబ్బరికాయలు తెచ్చుకునే వాళ్ళు ఉంటే ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు అయితే కొడతారండి. అలాగే దీపాలు ఎవరైనా వెలిగించుకోవాలనుకున్నా ఇక్కడ మనం వెలిగించుకోవచ్చు. ఇక్కడ స్టాండ్లో అయితే ఉంటుంది, ఇక్కడ దీపాలు అయితే వెలిగించుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ గోపురం వచ్చేసరికి చాలా పెద్ద గోపురం అండి. లింగం ఉంది ఇక్కడ. అలాగే కాలభైరవ విగ్రహం అయితే ఉంది ధ్వజస్తంభం దగ్గర. మనకి ఇది వచ్చేసరికి లోపల గర్భగుడి. లోపల వీడియో అయితే తీయనివ్వరు, నేను జస్ట్ పైనుంచి అలా తీసాను. ఆ గర్భగుడిలోని లింగం ముందు నంది ఉంటారు కదా, నందీశ్వరుడు. ఆ నందీశ్వరుడు వచ్చేసరికి వెండి కవచం అయితే ఉంటుంది, అంటే వెండి తొడుగులా అయితే ఉంటుంది నంది వచ్చేసరికి. కోతులు చాలా ఎక్కువ ఉంటాయండి ఇక్కడ, చాలా జాగ్రత్తగా ఉండాలి. మన చేతిలో ఏమున్నా వెంటనే తీసుకెళ్ళిపోతాయి. చాలా కేర్ఫుల్గా అయితే అక్కడ మనం ప్రసాదం అది చూసుకోవాలి కొబ్బరికాయ అది పట్టుకున్నప్పుడు.
ఈ శిల్ ఈ శివలింగాన్ని ఆంజనేయ స్వామి తీసుకొచ్చాడండి, కాశీ నుండి తీసుకొచ్చాడు. అంటే ముహూర్త సమయానికి తీసుకురమ్మంటే ఆలస్యంగా తీసుకొచ్చినటువంటి నూట ఒక్క లింగాలకెళ్ళి ఒక లింగం అన్నట్టు ఇది. ఈ లింగాన్ని దర్శించుకున్నా పూజించుకున్నా మనం కాశీకి వెళ్ళొచ్చేంత పుణ్యం అన్నట్టు.
అలా ఒక్కొక్క పూజారి గారు అక్కడ వివరిస్తున్నారు ఏ శివలింగం ఎవరు తెచ్చారు ఏంటి అసలు అని చెప్పేసి. అవన్నీ నేను వీడియో అయితే తీశాను. అలాగే ఇక్కడ రుద్రాక్షలు కూడా అమ్ముతున్నారు, చాలా ఎక్కువ రుద్రాక్షలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకవేళ కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ రుద్రాక్షలు అయితే ఉన్నాయి ఈ టెంపుల్లోని. పక్కన వచ్చేసరికి మనకి అర్ధనారీశ్వర ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ చాలా ఏళ్ళ శతాబ్దాల క్రితం ఉన్న స్తంభాల విగ్రహాలు అయితే ఇక్కడ ఉంటాయి. మొత్తం ఇవి ఎప్పటివో అండి ఇవన్నీని, ఇవి మాత్రమే ఈ టెంపుల్లోనే ఉన్నాయి. చాలా ఏళ్ళ క్రితం అయిన స్తంభాలు ఇవన్నీని. టెంపుల్ కూడా చాలా పురాతనమైన టెంపుల్ ఇది వచ్చేసరికి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఇది వచ్చేసరికి అక్కన్న మాదన్న ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని అయితే నిర్మించారు. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. మనకి ఇక్కడ రాముల వారు ప్రతిష్ఠించారు కనుక ఈ ఆలయాన్ని రామలింగేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పేసి ఈ ఆలయానికి పేరండి. అలాగే పక్కనే నాగదేవత దేవాలయం అయితే ఉంటుంది. ఇక్కడ నిజమైన నాగుపాము ఎప్పుడూ కూడా ఉంటుందండి. రోజు పంతులు గారు ఇక్కడ పాలైతే పెడతారు నాగదేవతకి. పాలు తాగేస్తే పాము వెళ్తుందంటారు. ప్రసిద్ధి చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం. ఇక్కడ వచ్చేసరికి నాగుల చవితి రోజు చాలా బాగా చేస్తారు ఇక్కడ.
నిజమైన నాగసర్పం అయితే అక్కడ ఉంటుంది. పక్కన వచ్చేసరికి ఇలా మొత్తం ఇక్కడ క్యూ లైన్లు అండి. ఒకవేళ ఎవరైనా టికెట్స్ అవి తీసుకోవాలనుకుంటే ఎక్కువ క్రౌడ్ రద్దీగా ఉన్నప్పుడు ఇక్కడ క్యూ లైన్ ప్రసాదాలు అలాంటివన్నీ ఇక్కడ మనకి ఉంటాయి. ఈ టెంపుల్ కూడా చాలా పెద్దది, చాలా విశాలంగా ఉంటుంది. ఓపెన్ ప్లేస్ ఎక్కువ కనుక ఎంతమంది ఎంత క్రౌడ్ వచ్చినా కూడా చక్కగా ఇబ్బంది ఉండదు. కాకపోతే శివరాత్రి రోజు అయితే చాలా ఎక్కువ మంది వస్తారండి, ఇంకా లక్షల్లో వస్తారు. ఆ రోజైతే ఇంకా ఫుల్ క్రౌడు. అలాగే కళ్యాణాలు అవుతాయి. అలాగే భక్తులకు కూడా సదుపాయాలు కూడా ఉంటాయి, ఎక్కువ వాటర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉంటాయి. చూశారు కదా, ఇక్కడ ఒక లింగం అయితే ఉంది. అలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లింగం అయితే ఉంటుంది. మనకి టెంపుల్ కూడా చాలా పెద్దది అవడం వల్ల టెంపుల్స్ ఇంకా లింగాలు చాలా ఎక్కువ ఉంటాయి. మనకి ఇక్కడ వచ్చేసరికి ఇలా శివుడి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా ఒక పెద్ద లింగం అయితే ఉంటుంది. చుట్టూ మనకి ఇలా గేట్లు అయితే పెట్టేశారు. ఇక్కడ లింగం అయితే ఉంటుంది. ముందున వచ్చేసరికి ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామి పెద్ద స్టాట్యూ అయితే ఉంటుందండి, చూపిస్తాను మీకు. చాలా పెద్దది అది ఆంజనేయ స్వామిది. ఇక్కడ ఒక లింగం అయితే ఉంది. ఇలా మొత్తం అన్నీ ఇక్కడ లింగాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చూశారు కదా, ఇది వచ్చేసరికి రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపం అని చెప్పేసి మొత్తం ఇక్కడ లింగాలు అయితే ఉంటాయి. మనకి keesaragutta ఆ పేరు ఎలా వచ్చిందో, ఇక్కడ లింగాలు ఎలా ప్రతిష్ఠించారు ఏంటని చెప్పేసి కంప్లీట్గా ఇక్కడ పూజారి గారు అయితే వివరిస్తారు. అలాగే ఇక్కడ మొత్తం గుడి ఆలయ చరిత్ర మొత్తం ఇక్కడ నేను వీడియో అయితే తీశాను. ఎవరైనా చదవాలనుకుంటే చదువుకోవచ్చు. ఇక్కడంతా మొత్తం ఏంటి చరిత్ర అని చెప్పేసి.
రాముల వారు రావణాసురం చేసి వచ్చేటప్పుడు ఆయన పాప నివారణ గురించి ఒక లింగాన్ని స్థాపించాలనుకుంటాడు. అప్పుడు ఆంజనేయ స్వామిని కాశీ పోయి ఒక లింగం తీసుకొని రమ్మంటాడు. అక్కడ కాశీలో ఒక కోట్ల లింగాలు కనబడతాయి. అక్కడ ఏ లింగం తేవాలో తోచక ఒక నూట పది లింగాలు తోకతోటి తీసుకొని వస్తుంటాడు. అంతలోకి ఇక్కడ రామునికి వశిష్ఠ మహర్షి ఇచ్చిన ముహూర్తం టైం అయిపోతుంటుంది. అరే అప్పుడు ఎట్లా చేయాలని అప్పుడు రాముడు శివుని ధ్యానం చేసుకుంటే లోపల స్వయంభూ స్వయంభూగా బయటికి వచ్చి ఆయనకు ప్రార్థన చేసి లింగాన్ని స్థాపిస్తాడు. ఆయన తర్వాత అప్పుడు ఆంజనేయ స్వామి నూట పది లింగాలు తీసుకొచ్చి, అయ్యా నీ ఇష్టమైన లింగం తీసుకొని పూజ చేసుకోండి అంటాడు. అరే ఎందుకు తెచ్చావయ్యా, నాకు శివుడే స్వయంలింగం ప్రసాదించాడు, మళ్ళా ఎక్కడ ఉన్నాయో అక్కడ వేసినామంటాడు. అరే ఇంత శ్రమతోటి తెచ్చాను కదా అని ఆయనకు కోపం వచ్చి ఇక్కడ మొత్తం తోకతోటి ఇసిరేస్తాడు. ఇసిరేసి ఇక్కడ చిన్న పోయి కూర్చుంటాడు, అలిగి కూర్చుంటాడు అనమాట. అయితే రాముడు ఏం ఆలోచిస్తాడంటే, అరే ఈయన మనసు శాంతి పరచాలని ఫస్ట్ భక్తులు నీ పేరు తీసుకున్న తర్వాతనే నా పేరు తీసుకుంటాను అంటాడు. ఇది కీసర కాదు, కేసరి.
ఓకే.
కేసరి అంటే ఆంజనేయ స్వామి, గిరి అంటే కొండ, రామలింగేశ్వర స్వామి. రాముడే స్వయంగా పరిశీలించాడు కాబట్టి రామలింగేశ్వర స్వామి. ఇక వాడుకలో నోరు తిరిగాక కీసరి why kesari why Keesara అయింది.
కీసర అది స్వయంభూగా వెలిచారంట కదండి, స్వయంభూగా.
స్వయంభూ.
చూసారు కదండి, చాలా చక్కగా వివరించారు పూజారి గారు. అలాగే పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ మనకి ఇక్కడ వ్యూ కనిపిస్తుంది. సైడ్ నుంచి వ్యూ, గోపురాలు ఇవన్నీని, రాజగోపురం, గర్భాలయ గోపురం ఇవన్నీ మనకి వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇలా లింగాలు కొన్ని కొన్ని అయితే పగిలిపోయినట్టు అలా ఉన్నాయండి. అలాగే ఆంజనేయ స్వామి స్టాట్యూ చూసారా, ఎంత పెద్ద విగ్రహమో ఆంజనేయ స్వామిది, చాలా బాగుంటుంది, చాలా హైట్లో ఉంటుంది శ్రీ ఆంజనేయ విగ్రహం. అక్కడి నుంచి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి మనకు వ్యూ ఇంకా హైట్లో ఉండడం వల్ల ఇంకా కనిపిస్తుంది బాగా చక్కగా మొత్తం సరౌండింగ్ అంతా. మనకి ఆ పక్కన ఊరు కూడా ఉందండి. కొంతమంది అయితే వెహికల్స్లోని అలా సైడ్ రూట్ నుంచి అయితే వచ్చేస్తారంట, ఒకవేళ షార్ట్కట్లో రావాలంటే టెంపుల్కి. ఇలా ఇదంతా మొత్తం ప్లేస్ అంతా టెంపుల్ ఆవరణలోనే ఉంటుంది. ఇదంతా టెంపుల్కి సంబంధించిందే ఈ ప్లేస్ మొత్తం. చూసారు కదా ఎంత పెద్దది ఉందో. అలాగే ఇక్కడ మొత్తం లింగాలు అవన్నీ చాలా బాగుంటుందండి చూడడానికి చక్కగా. ఇక్కడ దేవాలయం అయితే ప్రతి ఒక్కరూ చూడడానికి ట్రై చేయండి. ఈ శివరాత్రికి రావడానికి అయితే ట్రై చేయండి తప్పనిసరిగా వెళ్ళటానికి. లేదు అంటే మీకు ఫ్రీ అయినప్పుడు ఎప్పుడైనా వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఎవరైనా దీపాలు పెట్టుకోవాలనుకుంటే చక్కగా ఇలా దీపాలు పెట్టుకోవచ్చు లింగాల దగ్గర.
అలాగే మొత్తం ఇక్కడ ఓపెన్ ప్లేస్ చూసారు ఎంత పెద్ద ఉందో. వెహికల్స్ పార్కింగ్ కానీ దేనికైనా చక్కగా మనకి బాగుంటుంది ఇక్కడ. అలాగే ఇక్కడ శివరాత్రి రోజు కళ్యాణాలు చేస్తారండి. పార్వతికి శివుడికి కళ్యాణం, ఇలా కళ్యాణం జరుగుతుంది. అన్నీ కూడా మంచి మంచి ఉత్సవాలు అయితే జరుగుతాయి. ఈ ఆర్చ్ చూసారా, ఇది వచ్చేసరికి పదిహేడవ శతాబ్దంలోని అక్కన్న మాదన్న నిర్మించారండి. ఆర్చ్ వచ్చేసరికి అప్పటి ఆర్చ్ ఎలా ఉందో చూసారు కదా. ఇక్కడ ఉన్నవన్నీ కూడా చాలా పురాతనమైన, ప్రతి వస్తువు కూడా పురాతనమైన కట్టడంతో నిర్మించారు ఇదంతా. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది మొత్తం. అలాగే మనకి ఇక్కడ అన్నదానం అయితే ఉంటుందండి. ఆశ్రమాలు ఉన్నాయి మంచి. ఒకవేళ ఏమైనా రూమ్స్ అలాంటివి కావాలన్నా స్టే చేయాలంటే రూమ్స్ కూడా ఉంటాయి మనకి ఇక్కడ. చాలా పెద్ద టెంపుల్ కనుక దీనికి సంబంధించిన చాలా అన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. ఎవరైనా స్టే చేయాలనుకుంటే బాగుంటుందండి. ఏదైనా సరే మార్నింగ్ కాకుండా ఆఫ్టర్నూన్ టైంలో వస్తే బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ వచ్చి లెవెన్ కల్లా వెళ్ళిపోతే పర్లేదు. మళ్ళీ ఆఫ్ వన్కి ట్వెల్వ్కి అలా అయితే కొంచెం ఎండ ఎక్కువ ఉంటుంది కొండపైన కదా. మనకి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అలా వచ్చినట్లయితే బాగుంటుందండి. కొండపైన కదా కొంచెం ఎక్కువ హీట్ ఉంటుంది. ఆ టైంలో కానీ వచ్చినట్లయితే ఈవినింగ్ టైంలో బాగుంటుంది, కూల్గా ఉంటుంది క్లైమేట్. హైట్ అవ్వడం వల్ల మంచిగా గాలి వేస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఆలయానికి వచ్చినట్లయితే చక్కగా ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఎక్కువ ఉండడం వల్ల టైం స్పెండ్ చేయడానికి కూడా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ రావడానికి అయితే ఇక్కడికి ట్రై చేయండి. చక్కగా వచ్చి ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి మనకి హైదరాబాద్లో ట్వంటీ ఫైవ్ కేఎంఏ కనుక ఎవరైనా రావడానికి బాగుంటుంది. పక్కనే పార్క్ కూడా ఉంటుంది మనకి. వీడియో నచ్చిందండి, నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. ఆ శివుడి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. And thanks for watching. Bye.